అందరికీ నమస్కారం అండి. రాగి చెమ్ముతో కనుక మనం ఈ పరిహారాన్ని చేస్తే మన ఇంట్లో ధనధాన్యాలకి, భోగభాగ్యాలకి, సిరి సంపదలకి ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఈ పరిహారం చేయాలనుకుంటే ముందుగా మనము ఒక రాగి పాత్రను తీసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, అలానే బియ్యాన్ని కూడా తీసుకోవాలండి. ఒక రాగి చెమ్ము నిండుగా మనం బియ్యాన్ని తీసుకోవాలి. ఈ బియ్యాన్ని తీసుకునేటప్పుడు ఆ బియ్యంలో ఎటువంటి రాళ్ళు కానీ, దుమ్ము కానీ, విరిగిన బియ్యం కానీ ఈ బియ్యంలో ఉండకుండా చూసుకోవాలండి. ఆ తర్వాత ఒక రాగి చెమ్ముని చక్కగా శుభ్రం చేసుకొని స్వస్తిక్ నామాన్ని వేసుకోవాలండి. ఈ స్వస్తిక్ నామాన్ని వేసుకునేటప్పుడు మనం కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. చాలామంది ఈ స్వస్తిక్ నామాన్ని అపసవ్య దిశలో వేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. స్వస్తిక్ నామాన్ని ఎప్పుడూ కూడా సవ్య దిశలో మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా చక్కగా స్వస్తిక్ నామాన్ని వేసుకొని కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ రాగి చెమ్ము నిండుగా మనము ఈ విధంగా బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యాన్ని తీసుకునేటప్పుడు మనం ముందుగా చెప్పిన విధంగా ఎటువంటి దుమ్ము, ధూళి, విరిగిన బియ్యం కానీ లేకుండా చూసుకోవాలండి. ఆ తర్వాత ఒక పసుపు కొమ్ముని తీసుకొని చక్కగా కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 11 రూపాయలు ఈ బియ్యం పైన పెట్టుకొని పూలతో వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా అలంకరణ అనేది చేసుకోవాలండి. మనం ఈ విధంగా రాగి చెమ్ముకి పూజించేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మి అయిన మహా అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటూ ఈ విధంగా మనము రాగి పాత్రని సిద్ధం చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో ఈ విధంగా చక్కగా పూలతో అందంగా అలంకరణ చేసుకొని ఈ రాగి పాత్రని అందులో పెట్టుకోవాలి. ఆ తర్వాత మన పూజా మందిరంలో చక్కగా పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి చిత్రపటం ముందు చక్కగా ఈ పాత్రను పెట్టుకోవాలండి. ఈ విధంగా మనము ప్రతి వారం కూడా చక్కగా ఈ విధంగా ఒక రాగి చెమ్ములో బియ్యాన్ని పెట్టి చక్కగా పూజించటం వలన మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుందండి. అలానే ఈ రాగి పాత్రని మనం ప్రతి గురువారం రోజు తీసి చక్కగా శుభ్రం చేసుకొని మళ్ళీ బియ్యాన్ని మార్చుకుంటూ ఉండాలి. ఇందులో ఉన్న 11 రూపాయలని మనం ఎక్కడైతే డబ్బుని దాచుకుంటామో ఆ ప్రదేశంలో ఈ డబ్బును కనుక ఉంచినట్లయితే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలిగి మన ఇంట్లో డబ్బు అనేది అభివృద్ధి చెందుతుంది. అలానే ఇందులో ఉన్న బియ్యాన్ని ఏమి చేయాలంటే మనం అన్నం వండుకునే బియ్యంలో ఈ బియ్యాన్ని కలుపుకొని రోజు కూడా అన్నం వండుకోవచ్చండి. అలానే మనం ప్రతి గురువారం రోజు చక్కగా ఈ విధంగా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది.